భారత ప్రముఖ పారిశ్రామికవేత్త రతన్ Tata కలల కారు నానో గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. 2008 సంవత్సరంలో ₹1,00,000 ధరతో కారును సామాన్యులకు సైతం అందుబాటులోకి తీసుకురావడం అప్పట్లో సంచలనంగా మారింది. ప్రపంచంలోనే అత్యంత చౌకైన కారు కూడా ఇదే కావడం విశేషం. అయితే ప్రస్తుతం ఈ కారు మనుగడలో లేదు. 2018 నుంచి Tata మోటార్స్ కంపెనీ తయారీని కూడా నిలిపివేసింది. ఈ క్రమంలోనే Tata కంపెనీ మరో గుడ్ న్యూస్ చెప్పనుందని తెలుస్తోంది. మళ్లీ రీలాంచ్ చేసేందుకు కంపెనీ యోచిస్తోంది. అది కూడా ఎలక్ట్రికల్ కారు. Tata NANO ఈవీకి సంబంధించి సోషల్ మీడియాలో వార్తలు సర్క్యులేట్ అవుతున్నాయి. ఈ కారు 2024 చివరిలో లాంచ్ అవుతుందని, ధర, మైలేజ్, ఫీచర్స్, మోడల్ ఇలా ఉంటుందంటూ ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నాయి. ఆ వార్తల ప్రకారం చూస్తే నానో ఎలక్ట్రికల్ కారు ఫీచర్స్: ఈ కారుకు 4 డోర్లు, 4 సీట్లు ఉంటాయి. ఇక బ్యాటరీ విషయానికి వస్తే 17 kWh battery ఉండనుందట. దీనికి ఫుల్ ఛార్జింగ్ చేస్తే 200 నుంచి 200 కిలోమీటర్ల మైలేజ్, R12 profile టైర్లు, 2 ఎయిర్ బ్యాగ్లు కూడా కలిగి ఉంటుంది. అలాగే 3.3 kW AC charger, music system, parking sensor, rear కెమెరాలు, ఫ్రంట్ పవర్ విండోస్ ఇలాంటి డీసెంట్ ఫీచర్స్తో నానో ఎలక్ట్రికల్ కారును లాంచ్ చేసేందుకు కంపెనీ సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. అయితే ఈ కారు బేసిక్ ధర 5 లక్షల రూపాయలు ఉంటుందని ఆటోమొబైల్ ఇండస్ట్రీ వర్గాల సమాచారం. ఇదే కారు హై ఎండ్ ఫీచర్స్ ధర 8 లక్షల రూపాయల వరకు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం Tata టియాగో ఈవీ కారుకు ప్రారంభ ధర 8 లక్షల నుంచి 11.50 లక్షల వరకు నడుస్తోంది. ఈ కార్ల అమ్మకాలు మంచిగా సేల్ అవుతుండటంతో 10 లక్షల్లోపు నానో ఎలక్ట్రిక్ కారు తీసుకురాబోతున్నట్టు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే ఈవీ చిన్న కార్లలో ప్రస్తుతానికి ఎంజీ ఎలక్ట్రికల్ కామెట్ ఉంది. దీని ధర 7 లక్షల నుంచి 10 లక్షల వరకు ఉంది. ఇదే ప్రైజ్లో నానో ఈవీని తీసుకొచ్చేందుకు Tata కంపెనీ భావిస్తోందని సమాచారం. ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం పెరగడంతో పాటు డిమాండ్ ఉన్న నేపథ్యంలో నానోను ఈసారి ఎలక్ట్రిక్ వెర్షన్లో తీసుకొచ్చేందుకు Tata గ్రూప్ ప్రణాళిక చేస్తోంది. Tata Motors dream automobile project అయిన Tata Nano updated features, design మార్పు మార్కెట్లోకి అడుగుపెట్టనున్నట్లు తెలుస్తోంది. 2025 నాటికి మార్కెట్లో 10 రకాల ఫీచర్లతో ఈ Tata నానో ఈవీ కార్లను విడుదల చేయడమే లక్ష్యంతో కంపెనీ ముందుకెళ్తున్నట్లు తెలుస్తోంది. ఇదే జరిగితే 2025 నాటికి భారతదేశంలో నానో మరో శకం ప్రారంభమవుతుందని అంచనా వేస్తున్నారు. మార్కెట్లో పెరుగుతున్న ఎలక్ట్రిక్ కార్ల డిమాండ్ను పరిగణలోకి తీసుకుని Tata గ్రూప్ సన్నాహాలను ప్రారంభించినట్లు తెలుస్తోంది. చూద్దాం Tata సంస్థ ఎలాంటి ప్రకటన చేస్తుందో.